చేశాడు నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్తాడు ఒక వ్యక్తి అయితే పది నుంచి పార్టీ నడుపుతున్నాం అని చెప్తాడు ప్యాకేజీకి అమ్ముడిపోతాడు వీళ్ళందరూ కలిసి మన నాయకుడిని ఎదుర్కోవడానికి వస్తున్నాం అని చెప్పి చెప్పుకుంటున్నారు కానీ మన నాయకుడు ఒకటే చెప్తాడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీకు మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అని చెప్పిన ఏకైక నాయకుడు మనం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాం ఇంతవరకు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ అభ్యర్థులు పేరు చెప్పడానికి భయపడతారు ఈరోజు మన ముఖ్యమంత్రి అధికారంలో ఉండి ఏ మాత్రం కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా నూట డెబ్బై ఐదే ఈ రోజు ముద్దుకెళ్తున్నాడు గతంలో చంద్రబాబు పరిపాలనలో ఏ ఒక్క ప్రజాప్రతినిధి అయినా సరే ప్రజల వద్దకు వెళ్ళడం జరిగిందా అని చెప్పని మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు వస్తున్నాయా లేదని చెప్పి అడిగితే ప్రజల నుంచి చక్కటి చక్కటి ఆశీర్వాదం వస్తుంది అటువంటి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మనందరూ కూడా పనిచేస్తున్నందుకు సంతోషంగా ఉందని తెలియపరచుకుంటూ చాలా మంది మధ్యకాలంలో టీవీలో చూస్తున్నాం క్యాండిడేట్స్ మారుస్తున్నారు క్యాండిడేట్స్ మారుస్తారు అనేది ఈరోజు రాష్ట్రంలో ఒకటే చెప్తున్నారు ఎవరు ఎమ్మెల్యే క్యాండిడేట్లే కానీ వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ చూసుకునే ముందుకెళ్తారు తప్ప చంద్రబాబు పవన్ కళ్యాణ్ లాగా నీచి రాజకీయాలు కుట్రలు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించే దమ్ము లేక ఆ పార్టీలు ఈ పార్టీలతో పెద్దు పుట్టుకునేవాడు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలే నాకు పొద్దు అని చెప్పి ప్రజలతో పొద్దుపెట్టుకున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి నాయకుడు సారథ్యంలో మనందరం కూడా ప్రయాణిస్తున్నందుకు సంతోషమైన తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారం తెలిపే సమ చేసుకుంటా జై జగన్ జై జగన్ దయచేసి రోడ్డుపై ఉన్నటువంటి బస్సు డ్రైవర్లందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం కిలోమీటర్ల దూరం ట్రాఫిక్ అయింది దయచేసి బస్సులన్నీ కూడా మీకు కేటాయించినటువంటి పార్కింగ్ స్థలాలకి తీసుకు